ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు సంబంధించి శనివారం విడుదలైన ఫలితాలలో తమ విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారని పొదలకూరులోని విజ్ఞాన్ జూనియర్ కాలేజీ నిర్వాహకులు పేర్కొన్నారు. ప్రథమ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూప్లో దేవల్ల నిత్యకృతిక 470 మార్కులకు గాను 465 మార్కులు సాధించి మండల ప్రథమ స్థానంలో నిలువగా, షేక్ తస్లీమా, వి హేమంత్ 464 మార్కులు సాధించి మండల సెకండ్గా, స్టేట్లో థర్డ్ ర్యాంకును కైవసం చేసుకున్నారు. సాయి కీర్తి 460 మార్కులతో మండల తృతీయ స్థానాలు కైవసం చేసుకున్నారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్ నందు 1000 మార్కులకు గాను ఎస్ కార్తిక్ 981 మార్కులు, షేక్ సమీర్ 980 మార్కులు, టీవీ కార్తిక్ 975 మార్కులతో మండల ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాలను కైవసం చేసుకున్నారు. 38 మందికి పైగా విద్యార్థులు 400కి పైగా మార్కులు సాధించారని వెల్లడించారు. ఘన విజయం సాధించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా కాలేజీలో అభినందన సభ ఏర్పాటు చేసి విద్యార్థుల్ని ప్రశంసించారు. విజేతలైన విద్యార్థులు మాట్లాడుతూ కళాశాల యాజమాన్యం ప్రోత్సాహం, అధ్యాపకుల అంకితభావంతో కూడిన చక్కటి విద్యా బోధనతో తాము ఈ ర్యాంకులు సాధించగలిగామని తెలిపారు. కళాశాల నిర్వాహకులు మాట్లాడుతూ తమ విద్యార్థులు మండల స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించడం గర్వకారణంగా ఉందన్నారు. ఉత్తమ ఫలితాలలో తమ కాలేజీ అభివృద్ధికి సహకరిస్తున్న విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent M Sudhakar Reddy, principal A Subbarao, degree college principal GN Reddy, academic incharge Krishna, vice principal A Chandrasekhar, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఈరోజు విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాలలో విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా విజయ డంకా మోగించింది. జూనియర్ మరియు సీనియర్ విభాగంలోనూ అన్ని గ్రూపుల్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి అన్ని గ్రూపుల్లో కూడా మండల ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలతో పాటు కళాశాల ప్రథమ, ద్వితీయ స్థానాల్లో కూడా నిలిచింది. ముందుగా మనం జూనియర్ విభాగంలో తీసుకున్నట్లయితే జూనియర్ ఎంపీసీ 470 మార్కులకు గాను 465 మార్కులు దేవళ్ళ నిత్య కృతిక సాధించింది. గతంలో పొదలకూరులో కళాశాలలు ఫస్ట్ కాలేజీ మందే, 2000 సంవత్సరంలో స్థాపించినటువంటి కళాశాల విజ్ఞాన కళాశాల. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏ కళాశాలకి అట్ ఏ టైం 465 మార్కులు వచ్చిన దాఖలాలు గతంలో లేవు. మనం ఫస్ట్ టైం 465 మార్కులతో స్టేట్ థర్డ్ ర్యాంక్గా మనం నిలిచాం. అలాగే 464, 460, 459 మార్కులు, 400కు పైగా 39 మంది విద్యార్థులు సాధించడం చాలా గొప్ప విషయం. అలాగే సెకండ్ ఇయర్ ఫలితాల్లో 1000 మార్కులకు గాను 981 మార్కుతో ఎస్ కార్తిక్ మండల సెకండ్గా నిలిచాడు. అలాగే సమీర్ 980 మార్కులతో మండలం థర్డ్గా నిలిచాడు. అలాగే టీవీ కార్తీక్ 975 మార్కులు వచ్చాయి. వారి యొక్క తల్లిదండ్రులకు, మా అధ్యాపక బృందానికి అభినందనలు, అలాగే ధన్యవాదాలు. అయితే ఈ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ కళాశాల 25 సంవత్సరాల నుంచి కూడా మంచి అత్యుత్తమ ఫలితాలను సాధిస్తూ క్రమశిక్షణకు మారుపేరుగా మంచి ఫలితాలను రాబడుతుంది అని మరొకసారి రుజువు చేసుకున్న సందర్భంగా ఈనాటి ఈ అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభినందన సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. అలా ఈ ఏడాది 10వ తరగతిలో ప్రభుత్వ పాఠశాలలో చదివి ప్రభుత్వ పాఠశాలలో మొదటి, అలాగే ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించినటువంటి విద్యార్థులకు మా కళాశాలలో ఉచితంగా ఇంటర్మీడియట్ను చదివిస్తామని కూడా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం. Thank you.
నేడు విడుదలైన ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో విజ్ఞాన్ విజయకేతనం ఎగరవేస్తూ ఉన్నది. ఈరోజు జూనియర్ ఎంపీసీ విభాగంలో డి నిత్య కృతిక 465 మార్కులు అవుట్ ఆఫ్ 470కి సాధించి స్టేట్ థర్డ్ ర్యాంకుగా నిలవడం సాగింది. అదేవిధంగా షేక్ తస్లిమా వి హేమంత్ సెకండ్ ర్యాంకులు 464 అవుట్ ఆఫ్ 470 మార్క్స్ సాధించి మండల ద్వితీయ, తృతీయ స్థానాలు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా జి సాయి కీర్తి 460 మార్కులు 470కి సాధించి కాలేజీలో యొక్క కీర్తిని కొనసాగించింది. జి లిఖిత కె హర్షవర్ధన్ 459 మార్కులు సాధించి కాలేజీ యొక్క ప్రతిష్టను ఎంతో ముందుకు సాగించారు. ఇదే విధంగా విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ ప్రథమ విభాగంలో 400 పైన మార్కులు సాధించిన వాళ్ళు 39 మందికి 400 మార్కులు వచ్చాయి. అది ఎంపీసీ, సిఈసి, బైపీసీ విభాగాల్లో. ఈ ప్రతిభకు మేము ఎంతో కృషి చేసి సాయి శక్తుల వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కలలను మేము నెరవేర్చాము. అదేవిధంగా మన కాలేజీలో చదువుతున్న యొక్క విద్యార్థిని యొక్క తండ్రి డి కృష్ణా సార్, అంటే నా పేరే పెట్టుకున్నాడు ఆ సారు. ఆ సారు యొక్క కృషి ఎనలేనిది, అంటే చెప్పలేనిది. నిరంతరం 365 డేస్ వాళ్ళ కూతురు యొక్క ప్రతిభను ఎంతో కొనసాగించి నిరంతరం, ఒక విషయం చెప్పాలంటే తను విద్యార్థిగా మారాడు. ఆ విధంగా చదివిపించి స్టేట్ థర్డ్ ర్యాంక్ తీసుకుని వచ్చి విజ్ఞాన కాలేజ్ యొక్క ప్రతిభను మునుపెన్నడు లేని విధానంగా రూపొందించారు. దీనికి ఆ తల్లిదండ్రులకు ప్లస్ ఆ కృషి చేసిన ఉపాధ్యాయులకు, అదేవిధంగా మా మేనేజ్మెంట్ తరఫున ఎక్కువ ధన్యవాదాలు చెప్తున్నాము. వాళ్ళ కృషి వల్ల మేము ఎక్కువ తోడ్పడడం వల్ల మేము ఈ ఫలితాన్ని సాధించాము. అదేవిధంగా జూనియర్ సిఈసి విభాగంలో అచ్చి నందిని 453 మార్కులు సాధించింది. అదేవిధంగా రాపూరు రమ్య 441. అదేవిధంగా జూనియర్ బైపీసీ విభాగంలో షేక్ సంజన 387 మార్కులు సాధించింది. సీనియర్ ఎంపీసీలో మండలం సెకండ్ ఎస్ కార్తిక్ 981 మార్కులు, షేక్ సమీర్ 980 మార్కులు, టీవీ కార్తిక్ 975 మార్కులు సాధించి కాలేజీకి ఎనలేని కీర్తిని సాధించారు. అదేవిధంగా సీనియర్ సిఈసి విభాగంలో వి అభిషేక్ 914 మార్కులు, అదేవిధంగా బైపీసీ విభాగంలో 854 మార్కులు సాధించి కాలేజీ యొక్క కృషిని ప్లస్ ఉపాధ్యాయుల యొక్క కష్టాన్ని నిలబెట్టారు. ఈ ఫలితాలు మాకెంతో ఆనందాన్ని కలిగించాయి. మునిపెన్నడు మన పొదలకూరు మండలంలో లేని విధంగా స్టేట్లోనే థర్డ్ ర్యాంకు 465 మార్కులు సాధించి ఎంపీసీ గ్రూప్ నందు ఒక కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టింది. మన కాలేజీలో మెయిన్స్ ప్లస్ ఎంసెట్ను గత 3 ఇయర్స్ నుంచి మనం అద్భుతంగా ఫలితాలు పొందుతున్నాము. ఈ ఐపీ మార్కులతో పాటు మెయిన్స్ ర్యాంకులు కూడా మనకి సాధించి పెట్టారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన నాతోటి కరస్పాండెంట్స్కి, నా ఉపాధ్యాయులకి ధన్యవాదములు.
I am one of the director in Vignan Junior College, Vignan Degree College. ఈరోజు రిలీజ్ అయినటువంటి intermediate first year second year result release అయింది పిల్లల్లో. ఈరోజు వచ్చేసి ఫస్ట్ ఇయర్లో మాకు 465 mark state third rank రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. 465, 464, 460, సిఈసి, ఎంపీసీ, బైపీసీలు అందరం మేమే ఫస్ట్ వచ్చాము. ఈ రిజల్ట్ రావడం మేము విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ 2000 సంవత్సరంలో స్టార్ట్ చేశాము. ఇప్పటికి 25 సంవత్సరాలు అయింది. పొదలకూరు యొక్క జీవిత చరిత్రలో 465 మార్కులు ఇంతవరకు రాలేదు. ఈరోజు రావడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నట్టు. ఈ క్రియేటెడ్ మొత్తం మా Krishna sir, academic principal Krishna sir యొక్క కష్టం, తర్వాత ఇతనితో పాటు సహకరించినటువంటి మా physics madam Sunitha madam, chemistry sir, తర్వాత కామర్స్ సారు, ఎకనామిక్స్ సారు, వీళ్ళందరికీ మొత్తం వచ్చి మా సుబ్బారావు సారు, మెయిన్గా వచ్చేసి కృష్ణా సార్ క్రమశిక్షణతో కూడినటువంటి వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడంలో మన చంద్ర సార్ వచ్చేసి ప్రముఖ పాత్ర వహించాడు. తర్వాత సెకండ్ ఇయర్లో మేము వచ్చేసి ఎస్ కార్తిక్ 981 మార్క్స్ రావడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. బైపీసీలో ప్రబలిక ఫస్ట్ వచ్చింది, మా కాలేజ్ ఫస్ట్ వచ్చింది. తర్వాత బైపీసీ జూనియర్ బైపీసీలో ఫస్ట్ వచ్చేసి ఎస్ సజన ఫస్ట్ వచ్చింది. కాబట్టి ఇన్ని మార్కులు రావడానికి మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. తర్వాత మా విద్యార్థులకు ఇంత కష్టపడి ఇంత మంచి మార్కులు తెప్పించిన మా లెక్చరర్స్కి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా మేనేజ్మెంట్కి thank you అని అన్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
JEE main 2025 session 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా, వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ, ఇప్పటికీ, ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.